Hello hi, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs hashtag Thulvika. ఈ రోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, బట్ కొంచెం లెంతీ వీడియో ఉంది, why not share చేద్దాం అనిపించి షేర్ చేస్తున్నాను. ఏంటి ఆల్రెడీ వీడియో పెట్టావు కదా, ఏంటి మాకు ఈ సోదా నీతో అని అస్సలు అనుకోకండి. మీకు వీడియో మీద ఇంట్రెస్ట్ లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. నేను పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తు నేను తుల్విక రమేష్ వెళ్ళాం అనమాట. మా దగ్గరలో ఉన్న శివాలయానికి. చాలా హ్యాపీగా పీస్ఫుల్గా చేసుకున్నాను. నేను వెళ్ళడం ఫైవ్ థర్టీకి వెళ్ళాను, అంటే సిక్స్ కలా దీపాలు అవి వెలిగించాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. రమేష్ సపోర్ట్ చేశారు for the first time. Video కూడా తీశారు అన్ఎక్స్పెక్టెడ్గా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏంటి అసలు వీడియో అసలు వీడియోలే తీయరు, అలాంటిది వీడియో తీశారు కదా, why not share చేద్దాం అనిపించింది.
పౌర్ణమి వరకు చాలా హ్యాపీగా పీస్ఫుల్గా చేసుకున్నాం.
అందుకే షేర్ చేసి చేసుకున్నాం పూజలన్నీ. బట్ పౌర్ణమి తర్వాత కొంచెం లేజీ వచ్చేసింది. పౌర్ణమి తర్వాత ఏంటంటే అంత పట్టు ఉండదు అని అంటారు, అందుకోసం కొంచెం లేట్గా లెగిస్తున్నాను. పౌర్ణమికి ముందు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లెగడం, దీపం పెట్టుకోవడం ఇవన్నీ ఉండేవి. పౌర్ణమి తర్వాత అంత పట్టు ఉండదు అంటారు కదా, సో అందుకు లేట్గా లెగడం, లేట్గా దీపం పెట్టడం అవుతుంది. పౌర్ణమి ముందు అన్ని టెంపుల్కి వెళ్ళేదాన్ని, ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో దీపం పెట్టుకొని. బట్ ఇప్పుడు బయట టెంపుల్కి ఎక్కడికి వెళ్ళట్లే, ఇంట్లో దీపం పెట్టుకొని ఉంటున్నాను. ఇక్కడ నేను నా పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ అయితే వాటర్ అది వాటర్తో క్లీన్ చేసి ఆ గచ్చుని నేను ధ్వజస్తంభం దగ్గర పెట్టుకున్నాను. మ్యాక్సిమం అక్కడే కదా పెడతారు. దాని తర్వాత పద్మముగ్గు వేసాను. పద్మముగ్గుకు కూడా కుంకుమ పసుపు బొట్లు పెట్టుకొని దాని మీద తమలపాకులు పెట్టి, ఇది వరిపిండి, గోధుమ పిండి, కొంచెం నెయ్యి, కొంచెం పాలు వేసి కలిపాను అనమాట. వాటర్ కూడా యాడ్ చేసి దాంతోనేమొచ్చి ప్రమిదల్లాగా చేసుకొని, ప్రమిదలు అంటే మనం దీపం పెట్టే కుందుకంటే డెఫినెట్గా మూడు బొట్లు అయితే ఉండాలంట. సో గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని వడపప్పు, సలివిడి, బెల్లం ప్రసాదంగా పెట్టాను. పళ్ళు కూడా పెట్టాను, బట్ అది పెడితే మంచిది అంటారు. అండ్ that కన్ఫామ్గా వినాయకుడిని కూడా చేయాలంట. స్టార్టింగ్ చూసారు కదా, ఫస్ట్ తమలపాకు మీద వినాయకుడిని చేసి వినాయకుడికి నైవేద్యం పెట్టాను. వినాయకుడికి సపరేట్గా ఒక దీపం పెట్టుకున్నాను. దాని తర్వాత మా ముగ్గురు మూడు వందల అరవై ఐదు ఒత్తు దీపం సపరేట్గా పెట్టాను. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులో మీకు కనిపించకపోవచ్చు, ఇది మా ఇంటి దగ్గర నా ప్రీవియస్ వీడియోలో చూసుంటారు, వాళ్ళే చేశారు. చాలా హ్యాపీ అనమాట. ఇది మనం బయటను కొనుక్కున్నాం అంటే వస్తుంది, కాకపోతే చాలా పెద్ద ఒత్తు వస్తుంది అనమాట. ఆ ఒత్తు మనకి చాలా పెద్ద మంటలో వస్తుంది. ఇది నార్మల్ ఒత్తులా కాలింది, మూడు వందల అరవై ఐదు ఒత్తు. మీకు ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా పాడ్యంకి ఆల్రెడీ వెళ్తాం కదా, పాడ్యం రోజు ఒత్తు చూపిస్తాను మీకు ఎలా చేశారా అనేది. మీకు మేకింగ్ కావాలంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మేకింగ్ కూడా చేసి చూపిస్తాను. అంటే నేను చేయట్లేదు, వేరే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఎలా చేశారా అనేది మీకు చూపిస్తాను. చాలా బాగా చేశారనమాట. థ్యాంక్ఫుల్ ఆ ఒత్తులకి.
దీపం వెలిగించేటప్పుడు
దామోదరం ఆవాహయామి త్రయంబకం ఆవాహయామి తన్నో జ్యోతి ప్రచోదయాత్ అనేసి అనే మంత్రం చెప్పాలంట. అలా చెప్పడం వల్ల మంచిది. అండ్ that దీపం వెలిగించిన తర్వాత ఓ రెండు అక్షింతలు దీపం మీద వెయ్యాలి అని అంటారు. నాకు తెలిసింది ఏదో మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే హ్యాపీగా తీసుకోండి, లేకపోతే రాంగ్ కమెంట్స్ అస్సలు చేయకండి ప్లీజ్. అండ్ then next ఏంటి అంటే ఫస్ట్ రమేష్ దీపం వెలిగించారు, దాని తర్వాత నేను, దాని తర్వాత తుల్విక. అలా మా మూడు వందల అరవై ఐదు ఒత్తు సక్సెస్ఫుల్గా హ్యాపీగా పీస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు కంగారు పడడానికి one of the main reason ఏంటంటే సాయంకాలం దామోదరుడికి ఆకాశ దీపారాధన జరుగుతుంది అనమాట. ఆకాశ దీపారాధన చేస్తారు. అండ్ that పౌర్ణమి రోజు జ్వాలా తోరణం కూడా ఉంటుంది. జ్వాలా తోరణం ఉంది, నేను వేరే దగ్గ టెంపుల్కి వెళ్ళాను, ఈ టెంపుల్కి కాదు. మాకు దగ్గరలోనే రెండు శివాలయాలు ఉంటాయి అన్నమాట. అయితే దానికి లేదంటే ఇక్కడ, లేదంటే వెంకటేశ్వర స్వామి, కొంచెం మూడు టెంపుల్ దగ్గర అవడం వల్ల మనకి మాకు ఏది వీలైతే దానికి వెళ్తాం. దట్టు ఈరోజు ఈ టెంపుల్కి వెళ్ళాం కదా, రేపు ఇంకో టెంపుల్కి వెళ్దాం అని ఇంటెన్షన్లో ఉంటాం. జ్వాలా తోరణం కింద నడవాలి అని అంటారు. ఆ బొట్టు కూడా పెట్టుకున్నాను, ఈ వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. ఏంటంటే జ్వాలా తోరణం ఫర్ the first time నేను చూడడం. ఇది వరకు నేను ఎప్పుడు కూడా జ్వాలా తోరణానికి వెళ్ళలేదు. ఇక్కడ జ్వాలా తోరణం ఉంటుంది అనేసి నాకు ప్రీవియస్గా తెలుసు, ఇయర్స్ ప్రీవియస్ ఇయర్స్లో. బట్ నేను వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు నేను పౌర్ణమి రోజు ఇంత హ్యాపీగా చేసుకుంటున్నానంటే నేను ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీకి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాను. సిక్స్ కల్లా దీపం వెలిగించి గుడిలోని దర్శనం అది చేసుకున్నాను. అందువల్ల నాకు సింపుల్ అయిపోయింది, జనాలు ఎవరు రాలేదు. ఇక్కడ పల్లకి కూడా ఉంటుంది, వీలైతే చూడండి. పల్లకి బాగా రెడీ చేశారు జ్వాలా తోరణం కోసం. సో అలాగా నేను కొంచెం హ్యాపీగా పీస్ఫుల్గా చేసుకున్నాను. లేదంటే లేట్ అయితే మనం అసలు జనాల్లో వెళ్ళలేము, అసలు ఖాళీ ఉండదన్నమాట. ఖాళీ లేకుండా ఆ టైంలో వెలిగించి చాలా కష్టంగా ఉంటుందని. తర్వాత వెలిగించిన వాళ్ళు ఏంటంటే అక్కడ దీపం వెలిగించడం లేదంట. సో ఆ రోజు శుక్రవారం కదా, ఐశ్వర్య దీపం కూడా ఇంట్లో పెట్టుకున్నాను. సో అలాగా మా కార్తీక పౌర్ణమి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అండ్ that నేను ఆ రోజు ఉపవాసం ఉన్నాను. యాక్చువల్గా పౌర్ణమి లేని వాళ్ళు ఉపవాసం ఉండకూడదు అని కొంతమంది అన్నారు. అది నిజమో కాదో డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఉపవాసం ఉన్నాను.
ఫైనలీ స్పెషల్ డే రోజు
వ్లాగ్ అనమాట ఇది. నా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ మీరు చూస్తే డెఫినెట్గా మీకు అర్థమయ్యే ఉంటుంది. తుల్విక మోమ్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ పేజ్. ఆ రోజు చాలా ఎక్సైటెడ్గా ఉంది తుల్విక అయితే. యాక్చువల్గా ఏంటంటే తులసి బర్త్డే నేను కాదు, వాళ్ళ ఫ్రెండ్ అమ్రీన్ సెలబ్రేట్ చేసింది. తనే కేక్ అది పంపించింది, తినే అమ్రీన్.
సో తను లాంగ్ డిస్టెన్స్లో ఉంది, అందుకే వీడియో కాల్లో అలా తన ఫ్రెండ్ బర్త్డేని సెలబ్రేట్ చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. So thanks to Amrin. Thulvika కూడా చాలా ఎగ్జైటెడ్ అనమాట, స్పెషల్ డే స్పెషల్ డే అనుకునే ఉంది. అండ్ the next day అంటే తులసి బర్త్డే రోజు మేము బెల్లం వినాయక టెంపుల్కి వెళ్ళాం. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను బెల్లం వినాయక టెంపుల్కి, బట్ అస్సలు వీలు కుదరలేదు. తుల్విక మంత్స్ బేబీగా ఉన్నప్పుడు బెల్లం వినాయక టెంపుల్కి వెళ్ళాం. తర్వాత మళ్ళీ వెళ్ళలేదు.
బెల్లం వినాయక టెంపుల్ గురించి.
గురించి నా ఫ్రెండ్ ద్వారా తెలిసింది నాకు. నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. ప్రెగ్నెంట్ టైం ఎలా ఉంటుందంటే చాలా కష్టకాలంగా ఉంటుంది అనమాట. దట్టు నాకు కరోనా వేవ్ టూలో ఎక్కువ మంది చనిపోయారు కదా, ఆ టైంలో నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. బెడ్ రెస్ట్ ఇచ్చారు. అస్సలు చాలా కష్టంగా ఉండేది నా ప్రెగ్నెన్సీ జర్నీ అనేది. ఆ టైంలో తను నాకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం అన్నీ చేసేది. ఆ టైంలో నేను చెప్పాను ఇలా ఇలా ఉంది ఏంటో అర్థం కావట్లేదంటే, అప్పుడు నాకు సజెస్ట్ చేసింది అనమాట, ధన ఒకసారి బెల్లం వినాయక టెంపుల్కి వెళ్ళు అంటే, వెళ్ళడం అవ్వదు యోగిత, ఇలా నాకు బెడ్ రెస్ట్ అంటే అప్పుడు చెప్పింది, నువ్వు జస్ట్ అనుకోదనా దండం పెట్టుకో దేవుని మూలకి వెళ్ళి, దేవుడా నాకు బర్త్ ఈ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది కరెక్ట్గా అయిపోయి ఎవరొకరు పుట్టేస్తే నీకు ఇంత బెల్లం ఇస్తాను అనుకోదన్నా, నీకు హ్యాపీగా అంతా జరుగుతుంది అని తను సజెస్ట్ చేస్తే అప్పుడు నేను బిలీవ్ చేశాను. దట్టు నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. ఆ బిలీవ్ చేసి నమ్మి నేను దేవుడికి దండం పెట్టుకున్నాను. అలాగే హ్యాపీ బర్త్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇన్ని దేవుళ్ళకి మొక్కుకున్నాను, బెల్లం వినాయకుడికి ఎందుకు మొక్కుకోకూడదు అనేసి మొక్కాను. దట్టు ఏంటంటే వినాయకుడి ఇష్టం, నేను బిలీవ్ చేశాను. తుల్విక హ్యాపీగా బర్త్ వచ్చింది అంటే నేను బిలీవ్ చేసేది one of the main reason వినాయకుడు అని కూడా నమ్ముతారనమాట. సో అలా నా ప్రెగ్నెన్సీ జర్నీలో బెల్లం వినాయకుడు తెలిసింది నాకు. నేను చాలామందికి సజెస్ట్ చేస్తున్నాను ఇప్పుడైతే. సో మీరైనా ఎప్పుడైనా వెళ్ళారో లేదా తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ నాకు బెల్లం వినాయక తెలిసింది యోగిత ద్వారా. And thanks to యోగి. నా జర్నీ అయితే ఇలా జరిగింది. బెల్లం వినాయక టెంపుల్కి వెళ్ళాను. తుల్విక ఫిఫ్త్ మంత్లో వెళ్ళి ఇచ్చొచ్చాను. మళ్ళీ ఇప్పుడే వెళ్ళడం అనమాట. తుల్వికకు ఫోర్త్ ఇయర్ వచ్చేసింది.